టేస్ట్ చేసి చెప్తామని మీకు మళ్ళీ ఒకసారి. అద్దరిపోయిందండి kakarakaya pulusu అండి. అబ్బా ఎంత కమ్మగుందంటే సూపర్గా ఉంది అసలు, టేస్ట్ అదిరిపోయింది అసలు, మాటల్లో చెప్పలేను అంత బాగుంది అసలు. ఎంత బాగుందో kakarakaya pulusu. మీరు ఎప్పుడైనా సరే kakarakaya pulusu చేస్తే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే మళ్ళీ కామెంట్ రూపంలో వచ్చి కామెంట్ పెట్టండి, ఎంత బాగుందో అసలు.
డాడీ ఏం చేస్తున్నారు?
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఒకసారి నమస్కారం చెప్పేసి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
అమ్మ కనిపిస్తుందా?
బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఏం చేస్తున్నారు అందరూ?
సో ఈరోజు ఇంట్లో కాకరకాయలు ఉన్నాయి. ఎప్పుడు ఎప్పుడు కాకుండా మేము కాకరకాయలు పులుసు చేసి దాదాపుగా
2-3 సంవత్సరాలు అవుతుంది.
2-3 సంవత్సరాలు అవుతుంది. సో ఇప్పుడు పులుసు చేయబోతున్నాను, చాలా కమ్మగా ఉంటుంది. రేపు సండే కదా కాబట్టి ఇవాళ సాటర్డే పులుసు చేసుకుని రేపటి రోజు తిన్నా కానీ కమ్మగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మేము పులుసు చేస్తాను, ఎలా చేస్తానో చూస్తే ఏంటో. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు మంచి మంచి రెసిపీస్ చూపిస్తాను YD veg ఫుడ్లో నాకు వచ్చినవి, డెఫినెట్గా మిస్ అవ్వకుండా చూడండి. సో దగ్గరికి వచ్చాను. కాకరకాయలు ఎన్ని వరకు వచ్చేసాయి సార్?
Half kilo.
కడిగావా? అయితే కడిగి చాలా బాగున్నాయి, ఫోటో దింపుకుందాం. సో అదా నీ ఏదో చెప్తున్నావు ఏంటి, దగ్గరికి వచ్చి చెప్పు. ఆగవే ఆయన బంద్ చేయాలా?
2 వచ్చాయి కదా, ఉడికే ఉడికాయి.
చెప్పు అన్న నీ దాంట్లో
మా ఫ్రెండ్స్ మమ్మీ చేసిన ఇడ్లీలు అడుగుతున్నారు.
అవునా?
2 డేస్ తిన్నారు.
తగ్గేదలే.
2 డేస్ తీసుకెళ్ళా, 4 4 సగం సగం చేసుకొని తిన్నారు. మళ్ళీ ఈరోజు తెలియదని ఇప్పుడే అయిపోయినాయి ఇడ్లీలు, మళ్ళీ మండే రోజు తీసుకున్నారు.
రేపు చేస్తలే
సునీత ఇడ్లీ బాగా చేస్తుంది, చట్నీ అయితే అది కూడా చేస్తుంది.
రేపు చేస్తలే అన్నాను. ఓకే.
ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటున్నానండి. నాకు ఉల్లిగడ్డలు కట్ చేయడం అంటే మంచి ఇష్టం. కళ్ళు మూసుకొని కూడా కట్ చేస్తాను నేను, అలవాటు కదండి. అందరికి అలా రాకపోవచ్చు కానీ నాకు అలవాటు అనమాట. ఓకే, పచ్చిమిరపకాయలు మీరు ఎన్ని వేసుకున్నారో మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం కూడా వేస్తాం కాబట్టి దాన్ని బట్టి వేసేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, తినేవాళ్ళు తింటారు, లేకపోతే పక్కన పెట్టేసుకుంటారు అనమాట. ఓకే, పక్కన పెట్టుకొని ఇప్పుడు కాకరకాయల్ని మీరు ఏ సైజులో ఎలా కావాలనుకున్న వాళ్ళు కట్ చేసుకోవచ్చు. అంటే మీకు రౌండ్గా ఇలా ఇష్టమా, లేకపోతే కొందరికేమో రౌండ్గా కట్ చేసుకుంటేనే ఇష్టం, కొందరికేమో పొడుగ్గా ఉంటే ఇష్టం అనమాట. సో నేనైతే ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేస్తానండి. అప్పుడు ఏంటంటే ముక్కలు తినడానికి కూడా కమ్మగా ఉంటాయి అండ్ పులుపు లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ కొందరికి ముక్కలు ఇష్టం లేని వాళ్ళు పులుసు కూడా తినచ్చు అనమాట. పక్కన పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మరి సన్నగా కట్ చేస్తే ముక్కలు తినలేని వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. సో అందుకని చెప్పేసి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోండి, సరేనా? ఇలా కట్ చేసుకున్నాక మిగతా ప్రాసెస్ చూపిస్తాను. సునీత చింతపండు కడుగుతుందండి, చింతపండు నానబెడుతుంది. సో చింతపండు వచ్చేసి నల్ల చింతపండు వాడుతున్నాము. మీరు కావాలనుకుంటే కొత్త చింతపండు వాడచ్చు. నల్ల చింతపండు అంటే మనం బయట సంవత్సరం మొత్తం ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఉన్నది మనకి కొంచెం నల్లగా అయిపోద్దండి. దాన్ని మేము పాత చింతపండు అంటాము. కొత్త చింతపండు అంటే తెల్లగా ఉన్నదని అంటాము. సంవత్సరాన్ని బట్టి కాదు, అది సంవత్సరం ఉన్న ఈ సంవత్సరం ఉన్నా ఫ్రిడ్జ్లో లేకపోతే నల్లగా అవుద్ది అనమాట.
అన్నీ చేస్తారా పులుసు మీరు?
బాగుంటుంది. ఎందుకు నీకు ఫ్రై కావాలా?
పులుసు కొంచెం చాలండి.
ఎందుకు
కొన్ని కాకరకాయలు మళ్ళీ రేపు ఫ్రై కానీ లేకపోతే ఏమైనా చేసుకుంటాను.
పడిపోతున్నాయి ఇవి? ఫ్రై అయితే నువ్వు దాంట్లోంచి
పులుసు అయితే ఎక్కువ
తినవా?
తినను, ముక్కలు కావాలి కదా.
జరుగుమా.
వీళ్ళు తినరు కదా ఎక్కువ పులుసు, మళ్ళీ మొత్తం కాకరకాయ ముక్కలన్నీ పులుసులో ఉండిపోతాయి.
తినాలి.
ఫ్రై చేసిన తినడానికి ఉంటుంది.
సరే అండి, ఇట్లనే ఉండిపోతాయి చూడండి, పండిపోయేదాకా ఉంటాయి.
అవి ఫ్రైలా చేద్దాం అంటున్నాను.
ఎప్పుడు?
ఇప్పుడే ఇదంతా అయిపోయిన తర్వాత అన్నీ వేస్తే మళ్ళీ ముక్కలు పులుసు పులుసు అయిపోతే ముక్కలన్నీ అట్లనే ఉండిపోతే పడేస్తారు. అందుకే మళ్ళీ ఫ్రై చేస్తాను, ఫ్రై బాగుంటుందని.
సరే ఇప్పుడైతే
kakarakaya టమాటా బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు చిన్న కాకరకాయలు మా తమ్ముడు ఇంట్లో బాగా చేస్తున్నాయి అంట, 3 కేజీలు చేస్తున్నాయి అంట వారానికి కాకరకాయలు.
గిన్నె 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 దేంట్లో
అక్కడే ఉంది ఇప్పుడు మీరు తీసిన కబోర్డ్లోనే, రెండు దాంట్లోనే ఉంటాయి.
సో జరుగు ఒకసారి
చాలా చింతపండు ఇంకా ఏమంటారా?
పిండు నానబెట్టేసి వదిలే, తర్వాత పిండొచ్చు. ఇప్పుడే కదా పెట్టింది. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఎంత కావాలంత ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కగానే కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. పులుసు పెట్టే గంట పెడుతున్నాను.
ఇప్పుడు ఇవి మగ్గుతున్న టైంలోనే కాకరకాయలు కూడా వేసేసుకోవచ్చండి. అవి కొద్దిసేపు మగ్గాలి, ఇవి కొద్దిసేపు మగ్గాలి అలా ఏం లేదు, దాంతోపాటు ఇవి కూడా మగ్గుతాయి. పులుసులో టమాటా వేయరాని కొంతమంది అడుగుతారండి నన్ను. మేము అన్నిటికీ టమాటా అయితే వేయనండి, టమాటా పులుపు డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు. సో అందుకని ఎక్కువ మేము చింతపండు వేస్తూ ఉంటాము. సో కొంచెం మగ్గనిద్దాము. పేస్ట్ పట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అవన్నీ తీసేసుకుని దగ్గర పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఉప్పు వేస్తున్నానండి.
వాసనలో చేదు వస్తుందా?
పసుపు kakarakaya అనిపిస్తుంది మీకు, అనిపిస్తుంది ఇప్పుడు. చిన్నప్పుడు నేను అనుకునేవాడిని, kakarakaya ఎలా కొంటారు, చేదు ఉంటుంది కదా, ఎందుకు కొంటారు వీళ్ళు అనుకునేవాడిని అండి చిన్నప్పుడు అయితే. అలా అనుకునేవాడిని, ఇది చేదు ఉంటుంది కదా, వీళ్ళకి తెలుసు కదా అని.
మీరైనా అదే. నేనైతే జనవరిలో పుడితే మీకన్నా అందరు పెద్దగా ఉండాలి కదా, జనవరిలో పుట్టిన వాళ్ళు మీకన్నా చిన్నగా ఎట్లున్నారు అని అనుకునేదాన్ని.
ఓహో, జనవరి ఫస్ట్ కాబట్టా.
ఆ, ఆ.
అనుకుంటా.
అబ్బా నువ్వు అట్లా ఇట్లా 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 తిరుగుతావేమా, ఎందుకు ఇట్లా?
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదో స్మెల్ కోసం అంతే, ఇంకా లేదు
దీంట్లో కూడా లేదనమాట. స్మెల్ అచ్చం చికెన్లో వేసుకున్నప్పుడు వచ్చే స్మెల్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్.
జరిగింది.
అమెరికాలో టమాటాస్ చిన్నగా ఉంటాయి కదా, ఎందుకు
మనకాడ కూడా చిన్నగా ఉంటాయి రాములకాయలు ఉంటాయి కదా.
అవి మరి?
ములక్కాయలు మనకి ఎన్ని రోజులు అవుతుంది నాన్న ఇంట్లో.
ములక్కాయ టమాటో.
ములక్కాయలు ఇంతకుముందు కాయలు లెక్కించేవాళ్ళు.
ఓకే, ఇప్పుడు మనం దీంట్లో మిల్ మేకర్స్ కొన్ని వేసామేంటి? Meal maker
meal makers ఉట్టివి తినచ్చా
చాలా ఒక గ్లాస్ రైసే కదా, క్యారెట్ ఇవన్నీ వేస్తాం కదా.
డాడీ? మిల్ మేకర్స్ ఉట్టివి తినచ్చా?
ఇట్లా చింతపులుసు వేస్తున్నానండి.
వాటర్.
ఇట్లా పెట్టాలి, లేదు ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా కరెక్ట్.
ఇది
ఏ
బి
ఓ ఏం కాదు, అలా తగలాలి నోట్లో.
బో నువ్వు తెగదేంటో నోట్లో తగలదు అమ్మగారికి. సో ఇప్పుడు కారం అండి దీంట్లో మెడ పట్టేసిందండి, మెడంతా ఇట్లా పట్టేసిందమ్మా. చాలా బాధగా ఉన్నా కానీ kakarakaya kura చేస్తున్నాను.
బాధగా ఉన్నప్పుడు చేతితో పోగొట్టుకోవాలి.
ఇప్పుడు కారం అండి, ఎంత వేయాలో అంత.
తలకి నూనె పెట్టుకుంటే నిద్ర వస్తుంది.
బబ్బుకు
మా ఆవిడ అలా కూర్చొని తలంతా శుభ్రం చేసుకొని
అన్ననికి నూనె పెట్టి చిక్కులు తీసి ఎంత జుట్టు ఊడిందో అన్ననికి.
నల్లగా కనిపిస్తున్న కమ్మగా ఉంటుందండి. ఓకే, మరి దీంట్లో కమ్మగా రావడానికి ఇంకో స్పెషల్ ఉంది, ఏంటో తెలుసా?
ఇలా పెడితే ఇలా
ఏంటి? కొంచెం సాంబార్ పొడి వేస్తానండి నేను. మీ దగ్గర మీ ఇంట్లో మీ దగ్గర ఉంటే వేయండి, లేదు అంటే చేసుకున్న పొడి కానీ కొనుక్కున్న పొడి కానీ ఉంటే కొంచెం సాంబార్ పొడి వేస్తే భలే కమ్మగా అనిపిస్తుంది.
జరగను ఈరోజు చేయలేను. సాంబార్
సాంబార్ పొడి మా ఇంట్లో అయిపోయిందండి, మొన్న తెచ్చుకున్నాం.
రేపు పడతామండి అన్నీ.
రేపు పడతా సాంబార్ పొడి పెడతాం. చాలా నేను చేసుకొని పెట్టుకుంటాం, అన్ని పులుసుల్లో వేసుకోవచ్చు అట్లా అయితే.
అవును, పట్టాలి.
అలా తిప్పకట్లా కెమెరా.
చాలా రోజులు అవుతుంది సాంబార్ పొడి అది పట్టక. పొడి పట్టక చాలా రోజులు అవుతుంది, పట్టాలి పొడి. పులుసు కూరలో బాగుంటుంది.
సో ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఇంకా పంచదార కూడా ఏమి వేయక్కర్లేదు. నాకైతే పులుసులో బాగా మగ్గుద్ది కాబట్టి చేదు కూడా చచ్చిపోద్ది.
kakarakaya చేదు లేదా చక్కెర వేసాం.
కొందరు బెల్లం ముక్క కానీ కొంచెం షుగర్ కానీ కొంతమంది వేసుకుంటారు, కొందరు టమాటా కూడా వేసుకుంటారు.
షుగరా?
షుగర్ కూడా వేస్తారు.
అదే kakarakaya చేదు చేదు లేదా, మా అమ్మ చక్కెర వేసింది. జోకులు లేదా? బెల్లం
వండింది నేనైతే వాళ్ళ అమ్మ ఎందుకు అవుతుంది.
బెల్లం వేస్తారు చాలా మంది.
ఓకే అండి, కొంచెం మాకు విద్దాం. సో kakarakaya అయిపోయిందండి, చూసారు ఎంత బాగా వచ్చిందో. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆపిన తర్వాత పైన నూనె తెప్ప తేలిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి అయిపోయింది kakarakaya pulusu, కమ్మగా ఉంటుందన్నమాట. సో అన్నం తినేటప్పుడు మా ఆవిడ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది.